భార్యాభర్తల మధ్య గొడవ ఇరుక్కున్న మధ్యప్రదేశ్ గ్యాంగ్. ఐదు తుపాకులు, బుల్లెట్లు స్వాధీనం చేసుకున్న అనంతపురం పోలీసులు. మధ్యప్రదేశ్ గ్యాంగ్ను అరెస్టు చేసిన పోలీసులు. ఐదు కంట్రీ మేడ్ పిస్టోళ్లు, ఒక ఖాళీ మ్యాగజైన్, ముప్పై లైవ్ బుల్లెట్లు, మూడు ఖాళీ బుల్లెట్లు షెల్స్ స్వాధీనం. జిమ్ ఓనర్ రాజశేఖర్ గన్ను విక్రయించిన మధ్యప్రదేశ్ ముఠా. కుటుంబ తగాదాల నేపథ్యంలో భార్యను గన్తో కాల్చి చంపుతానని బెదిరించిన రాజశేఖర్. పోలీసులకి ఫిర్యాదు చేసిన రాజశేఖర్ భార్య మనీషా. రాజశేఖర్ని అదుపులోకి తీసుకుని విచారణ చేసిన పోలీసులు. మధ్యప్రదేశ్లో గన్ కొన్నట్లు పోలీసుల విచారణలో అంగీకరించిన రాజశేఖర్. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్కి వెళ్లి ముఠా సభ్యుల్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు.
గ్రూప్లో పెడితే తొందరగా వెళ్ళిద్ది.
సంవత్సరం అయితే
పెట్టే మొత్తం అయిపోద్దమ్మా, ఏముండదు.
ఇంకా ఇదిలా ఎండిపోయి ఉందిగా.
ఎండిపోయింది కదా.
అక్కడ కొండ మీద ట్యాంకీలు ఉన్నాయి చూడు, పైన ఇల్లులు ఉన్నాయి కదా చివరిన, అక్కడికి వెళ్ళిపోయింది పోయినసారి.
వెళ్ళిపోద్ది దిలీప్ కాలే కానీ గ్రూప్లో పెట్టు.
ఆ, అది అది
గ్రూప్లో పెడితే తొందరగా స్ప్రెడ్ అయ్యింది.
తగులుకుంది.